ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. అలానే ఇప్పుడు నేను చేసేటివన్నీ కూడా జనరల్ రీడింగ్ అండి. సో ప్రతి ఒక్కరికి రిజనేట్ అవ్వాలని ఏం లేదు, రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ వీడియో చూసే ముందు వీడియోకైతే చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలానే కామెంట్ కూడా ఖచ్చితంగా చెయ్యండి, ఎందుకంటే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అంటారనమాట. అంటే ఫ్రీగా రీడింగ్ ఎవరైనా తీసుకోకూడదు, సో ఇవ్వకూడదు, అందుకనేసి చెప్తున్నాను అనమాట. ఇది జనరల్ రీడింగ్ అంటే మీరు ఫ్రీగా చూస్తున్నారు కాబట్టి దానికి ఎనర్జీ ఎక్స్చేంజ్ కింద ఒక లైక్ ఒక కామెంట్ అయితే ఇచ్చేసేయండి. సో అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను పర్సనల్ రీడింగ్స్ గురించి కూడా మాట్లాడదాం అనుకుంటున్నాను. సో మీ సిచ్యువేషన్కి మీకు తగినట్లు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే నేను డిస్ప్లేలో కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తాను. సో అంటే స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తానన్నమాట. సో ఎవరికైనా ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరము, మీ సిచ్యువేషన్కి తగినట్టు మీరు ఖచ్చితంగా రీడింగ్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళైతే నాకు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంటే మెసేజ్ చేయండి లేదా కాల్స్ అయినా చేయండి. నేను మీకు పర్సనల్ రీడింగ్ యొక్క ఛార్జెస్ అయితే చెప్తానండి. అండ్ అందరినీ నిజంగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి, హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కొంతమంది ఏంటి అంటే నాకు రీడింగ్ కావాలి అని అడుగుతున్నారు. నేను మొత్తము రీడింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం మొత్తం నాకు చెప్తున్నారు. అలానే ఫోన్పే ఇవ్వండి, జీపే ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. నేను నెంబర్ వాళ్ళకి ప్రొవైడ్ చేసిన తర్వాత పలానా టైంకి మీకు స్లాట్ ఓకేనా అంటే ఓకే అంటున్నారు. సరే నేను పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి అంటే దానికన్నా ముందు వాళ్ళ ప్రాబ్లమ్స్ మొత్తం చెప్పేస్తారు. కాల్స్లో దగ్గర దగ్గర పది నిమిషాలు అట్లా మాట్లాడేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా రీడింగ్కి వాళ్ళకి స్లాట్ నేను చెప్పిన ఒక టూ అవర్స్ ముందు వాళ్ళకి నేను మెసేజ్ పెడతాను కదా. సో మీకు స్లాట్ కన్ఫామ్ అంటే కన్ఫామ్ అంటారు, కానీ మనీ అయితే పే చేయరు. మళ్ళీ నేను ఇంకొక వన్ అవర్లో చెప్తాను కదా, కన్ఫామ్ అంటారు కానీ మనీ అయితే పే చేయట్లేదండి. ఇలా ఒక్కరు కాదు చాలామంది చేస్తున్నారనమాట. దానివల్ల ప్రాబ్లం ఏంటి అంటే ఆ టైం నేను ఇంకొకరికైతే ఇవ్వలేను కదా, వేరొకళ్ళు నాకు ఈ టైం కావాలి అంటారు. ఆ టైంలో వేరే వాళ్ళకి నేను మాట ఇచ్చాను కదా, సో నేను ఈ టైంని వేరే వాళ్ళకి ఇస్తే ఎలా అని చెప్పి ఒక గిల్టీ ఫీల్ ఉంటుంది కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే దానివల్ల ఏంటంటే అటు సైడ్ ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మనము సాల్వ్ చేయలేం కదండి. సో అందుకనేసి నేనేమంటున్నాను అంటే మీకు ఒకవేళ రీడింగ్ ఖచ్చితంగా కావాలి, నేను మనీ పే చేసేస్తాను అని అనుకుంటే నాకు స్లాట్ బుక్ చేసుకోండి. లేదా మీ వల్ల కాదు, మనీ మేము పే చేయలేము అని అనుకుంటే మాత్రము దయచేసి ఒక రెండు గంటల ముందు నాకైతే చెప్పేసాను, మాకు ఆ స్లాట్ వద్దు, నాకు మనీ అడ్జస్ట్ అవ్వలేదు అని. లేదా ఒకవేళ మీ ప్రాబ్లంకి అంత కాకుండా జస్ట్ మెయిన్ మెయిన్ తెలుసుకోవాలి, నేను ఇంత మాత్రమే పే చేయగలను, మీకు ఓకే అంటే చెప్పండి అని ఒక క్లారిటీ అయితే నాకు ఇచ్చేస్తే నేను ఆ టైంని వేరే వాళ్ళకి ఇస్తానన్నమాట. సో మీ అందరికి కూడా అర్థమైపోయింది సిచ్యువేషన్ అని అనుకుంటున్నాను. దయచేసి మీరు మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలను అని మీకు అనిపిస్తేనే కాంటాక్ట్ అవ్వండి. కనీసం పది నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ వరకు నేను ప్రతి ఒక్కరితో ఫోన్లో మాట్లాడుతున్నాను, మనీ పే చేయకపోయినా. చాలామంది కూడా అంటున్నారనమాట, మీరు ప్రాబ్లమ్స్ అన్నీ వింటున్నారు, మనీ పే చేయకుండానే వాళ్ళ వాళ్ళ గురించి అన్నీ వింటున్నారు. కొంతమంది అయితే అసలు కాల్సే లిఫ్ట్ చేయరు, ఫస్ట్ మనీ పే చేయి అంటారు, మీరు అలా లేదని చాలామంది అంటున్నారు. బట్ ఇక్కడ నా నేనేమనుకుంటున్నానంటే ఫస్ట్ వాళ్ళ ప్రాబ్లం విందాము, ఏంటి అసలు ఇవన్నీ విన్న తర్వాత మనీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. కాకపోతే మనీ అనే మేము చాలా ఎనర్జీస్ అయితే దానిపైన ఇన్వెస్ట్ చేయాలి కదండి, చాలా టైం పడుతుంది, డీప్ అండ్ డెప్త్గా ఆలోచించాలి, చాలా వాటిలో వర్క్లో చాలా డీ డీప్ అండ్ డెప్త్ ఉంటుందండి. సో మనీ తీసుకోకుండా ఫ్రీ రీడింగ్స్ అయితే ఎవ్వరు చేయరు. బట్ ఇంత తక్కువకి ఇంత తక్కువకి వేరే టారో రీడర్స్ చాలామంది ఉంటారు కదా, సో ఎవరినైనా అడగండి, చెయ్యరండి. అది వాళ్ళ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ నా ఇంటెన్షన్ ఏంటి అంటే వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది దొరకాలి అని నేను అనుకుంటున్నాను. అందువల్లనే నేను తక్కువ అమౌంట్ పే చేసినా ఎక్కువ టైము స్పెండ్ చేసి వాళ్ళకి క్లియర్గా డీటెయిల్డ్గా రీడింగ్ అనేది ఇవ్వడానికి నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో చాలా సోది చెప్పేశాను, ఎందుకో చెప్పాలనిపించిందండి, చెప్పానండి. సో పర్సనల్ రీడింగ్కి అయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళకి ఇష్టం ఉందా, ప్రేమ ఉందా, ఫీలింగ్స్ ఉన్నాయా, వాళ్ళకి అసలు ఏమీ లేదా నా మీద, ఇలాంటి ఆలోచనలు చాలామంది ఉన్నారు. సో అందులో మీరు కూడా ఉన్నారనుకుంటా, సో అందుకే ఈ వీడియో చూస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసము ఈ వీడియో అండి. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్, ప్రేమ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మీతో క్లియర్గా చెప్తాను. మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఏంటంటే చాలా టైంని కేటాయించి, అంటే టైంని ఇన్వెస్ట్ చేస్తూ, అలానే మీతో రిలేషన్షిప్ గురించి లేదా ఫీలింగ్స్ గురించి లేదా ఏదైనా సరే కొన్ని థింకింగ్స్ గురించి ఎక్కువగా ఫోకస్ పెట్టి మరీ థింక్ చేస్తున్నారనమాట. సో వాళ్ళ థింకింగ్స్ ఎలా ఉన్నాయి అంటే ఒక డెసిషన్ తీసుకునేకి ఆలోచిస్తున్నారనమాట. అంటే ఒక డెసిషన్ తీసుకునే దానికి కొన్ని I mean results గురించి ఆలోచిస్తున్నారండి. అంటే ఈ ఈ నిర్ణయం తీసుకుంటే దీని ఫలితం ఎలా ఉంటుంది ఇలా ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి అయితే చాలా టైంని ఇన్వెస్ట్ చేస్తూ మీతో ఉన్న బంధం కానీ, సంబంధం కానీ, I mean భావాలు అంటే ఫీలింగ్స్ కానీ వాటి గురించి అయితే బాగా ఫోకస్ పెట్టి మరీ ఆలోచిస్తున్నారనమాట. అలానే వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకునే కన్నా ముందు ఈ నిర్ణయం తీసుకుంటే దీనికి ఫలితం ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే మీ మీద చాలా ఎక్కువ ఫోకస్ అయితే పెడుతున్నారు. ఈ సంబంధాన్ని మంచిగా I mean develop చేసుకొని ఆహ్, ముందుకు తీసుకెళ్ళాలి అని చాలా ట్రై చేస్తున్నారనమాట. మీరు మీ బిహేవియర్ కావచ్చు, మీ మాటలు కావచ్చు, మీ క్యారెక్టర్ కావచ్చు, అది ఏదైనా సరే వాళ్ళని బాగా అట్రాక్ట్ చేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉందండి. అట్రాక్ట్ చేసినట్లు కనిపిస్తుందనమాట. కానీ మీరు ఎంత అట్రాక్ట్ చేసినా వాళ్ళ ఫీలింగ్స్‌నైతే వాళ్ళు పూర్తిగా ఓపెన్ అయిపోయి బయటైతే పడట్లేదు. మనసులోనే దాచుకొని ఉన్నారనమాట. ఇంకో ఏంటంటే ఇప్- ఇది వచ్చేసి the magician అనమాట. మెజిషియన్ అంటే ఇది చాలా చాలా ఎనర్జెటిక్ కార్డ్ అనమాట. ఎనర్జెటిక్ అనే కంటే కూడా ఒక శ- శక్తి అంటారు కదా, శక్తివంతమైన కార్డ్ అని కూడా చెప్పొచ్చు. సో వాళ్ళు ఏంటంటే మీ పట్ల చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారని చెప్పి కూడా అనుకోవచ్చు అనమాట. సో వాళ్ళు ఏంటంటే మీతో కమ్యూనికేషన్ చేయడానికి, మిమ్మల్ని తన వైపు మళ్ళించుకోవడానికి సో చాలా ప్రయత్నాలు అయితే చేసే అవకాశం అయితే ఉందండి. వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీకు అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు. ఈ సంబంధాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలతో మిమ్మల్ని ఏం చేయాలి, ఎలా మాట్లాడితే మీరు దగ్గర అవుతారు, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని ఇలా చాలా చాలా ఆలోచనలు అయితే వాళ్ళు ఉన్నారండి. అండ్ వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ని ఒక న్యూ వేలో చూడాలి, అలానే కొత్తగా ప్రారంభించాలి, ఇలా చాలా అయితే అనుకుంటున్నారండి. అంటే ఈ రిలేషన్షిప్లో ఉన్న బంధాన్ని ఒక న్యూ వేలో చూడాలి, న్యూ స్టార్ట్ చెయ్యాలి, ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారు. అలానే దీన్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక హార్ట్ఫుల్ ఫీలింగ్తో అయితే వాళ్ళు ప్రయత్నిస్తున్నారండి. అంటే ఈ రిలేషన్షిప్ని ఒక న్యూ వేలో చూసి ఒక న్యూ స్టార్ట్ అయితే చేస్తూ మీతో హార్ట్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలనే ప్రయత్నాలు అయితే చేస్తున్నారనమాట. అండ్ వీళ్ళకి ఏంటంటే మీ పట్ల చాలా ప్రేమ, ఫీలింగ్స్, చాలా బలంగా ఎమోషనల్ కనెక్షన్ అయితే ఉన్నట్టు అయితే కనిపిస్తూ ఉంది. ఇదేంటంటే ఇద్దరు వ్యక్తుల మధ్య సమానమైన ప్రేమ అండ్ వాళ్ళ మధ్య ఉన్న గుర్తింపు ఇవన్నీ కూడా చూసి చూపిస్తాయన్నమాట ఈ కార్డ్ అయితే, టూ ఆఫ్ కప్స్ అనేది. సో వాళ్ళైతే మీ పట్ల అయితే చాలా ప్రేమ ఇదితో ఉన్నారనే చెప్పొచ్చు అనమాట. అండ్ ఈ వ్యక్తి ఏంటంటే చాలా ప్యాషన్గా ఉండే వ్యక్తి అనమాట. మీ పట్ల చాలా ఆకర్షణతో అంటే అట్రాక్ట్తో హ్యాపీగా అలా ఉన్నారనమాట. కొన్నిసార్లు ఏంటంటే చాలా తొందరగా ముందుకు వెళ్ళిపోవాలి అనే ఆలోచించే స్వభావం గల వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. అంటే ఫాస్ట్ డెసిషన్స్ తీసుకుంటారనమాట. అంటే ఒక్కోసారి అయితే వాళ్ళ యొక్క ఎగ్జైట్మెంట్ని కూడా మనం ఆపలేము, అలాంటి పర్సన్ అనమాట ఈ పర్సన్ అయితే. సో ఫైనల్లీ మీ మనసులో ఉండే వ్యక్తికైతే మీ పట్ల చాలా అట్రాక్షన్ ఉంది. అలానే చాలా చాలా లోతైన భావాలు అంటారు కదండి, అంటే డీప్ ఎమోషన్స్, డీప్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి మీరు చాలా అట్రాక్టివ్ పర్సన్గా అయిపోయారు. అలానే డీప్గా వాళ్ళు చాలా ఎమోషనల్ బాండింగ్తో అయితే ఉన్నారండి. మీతో ఒక ఏమంటారు ఒక రిలేషన్షిప్ని అది స్ట్రాంగ్ బాండింగ్తో ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళైతే ప్రయత్నిస్తున్నారు. సో కాకపోతే నిర్ణయం తీసుకునేందుకు వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు, సమయం కూడా తీసుకుంటారండి, కొంచెం సమయం అయితే పడుతుంది. మీరు వాళ్ళతో ఓపికగా ఉంటే ఈ బంధము చాలా ప్రేమగా మారి ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం ఓపికగా ఉంటూ ఏం జరుగుతుంది ఏంటి అని అబ్జర్వ్ చేస్తూ ముందుకైతే వెళ్ళండి. ఈ బంధం అనేది మంచి ప్రేమాభిమానాలతో అయితే ముందుకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. మీరైతే ఓవర్గా ఆలోచిస్తూ డీప్ ఎమోషన్కి వెళ్ళిపోయి అసలు ఏం జరుగుతుంది, నా పర్సన్కి నేనంటే ఇష్టం ఉందా లేదా ఏంటి, ఇలా డీప్ ఎమోషన్లోకి వెళ్ళిపోయి ఓవర్ థింకింగ్ చేస్తూ ఒక సాడ్ ఎనర్జీలో, నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దండి. పాజిటివ్ ఎనర్జీలోకి వచ్చేసి హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ చేయండి. మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళరు, మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. అది కూడా ఎమోషనల్ బాండింగ్తో, మంచి లవ్తో మీ దగ్గరకైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఎవరు కూడా నెగిటివ్ ఎనర్జీలో ఉండకుండా పాజిటివ్ ఎనర్జీలోకి వచ్చి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో మీ ముందుకు వచ్చేస్తానన్నమాట. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పర్సనల్ రీడింగ్కి అయితే అప్రోచ్ అవ్వండి. సో ఖచ్చితంగా అవసరము మనీ పే చేయగలం అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? జై సాయిరామ్.